మహారాజులకు జయము.
చెప్పండి ప్రధాని, ఈవేళ ఎవరిని బంధించి పట్టుకొచ్చారు?
మహారాజా, ఇతడొక పల్లెవాడు. ఇతడొక ఉంగరాన్ని దొంగిలించాడు. ఈ ఉంగరం అతను ఎక్కడి నుంచి దొంగతనం చేశాడో చెప్పటం లేదు. కానీ ఇది చాలా విలువైన ఉంగరం. ఇది అమ్మటానికి ప్రయత్నిస్తుండగా ఇతన్ని పట్టుకున్నాను.
ఏ నగరవాసి, ప్రధాని చెప్పేది నిజమేనా?
కాదు మహారాజా, కాదు. ఇది నిజం కాదు, కొంచెం కూడా నిజం కాదు. నేను దొంగను కాను మహారాజా, నేను దొంగను కాను. నేను కేవలం ఒక పల్లెవాణ్ణి. చేపలు పట్టి అమ్ముకుని నా పొట్ట పోసుకుంటున్నాను మహారాజా.
అయితే ఇంతటి అమూల్యమైన ఉంగరం నీకెలా ప్రాప్తించింది?
చేప పొట్టలోంచి మహారాజా. మహారాజా, నేను ఒట్టేసి చెబుతున్నాను, నేను ఈ ఉంగరాన్ని ఎక్కడా దొంగిలించలేదు. చేప పొట్ట కొయ్యగానే నాకు ఈ ఉంగరం కనిపించింది మహారాజా. చేప ఈ ఉంగరాన్ని మింగేసి ఉంటుంది మహారాజా.
ప్రధాని.
మహారాజా,
ఏది ఆ ఉంగరం చూపించండి.
ఇదిగో చూడండి మహారాజా.
శకుంతలా, ఎంత అన్యాయం చేశావు! అనర్థం జరిగింది మా వల్ల. నిర్దోషి గర్భవతి శకుంతలను తిరస్కరించి మహాపాపం చేశాను నేను, మహాపాపం చేశాను నేను, మహాపాపం చేశాను నేను. సైనికులారా, శీఘ్రంగా కణ్వముని ఆశ్రమానికి వెళ్ళి శకుంతలను సాదరపూర్వకంగా తీసుకురండి.
చిత్తం మహారాజా.
మహారాజా, ఇతనికి ఏమి ఆజ్ఞ?
ఇతడు నిర్దోషి, ఇతడు దొంగతనం చెయ్యలేదు. మాకు ఎంతో ఉపకారం చేశాడు. మరచిపోయిన శకుంతలను జ్ఞాపకం చేసి మాకు సహాయం చేశాడు. ప్రధాని ఇతనికి ఉచిత బహుమతినిచ్చి సన్మానపూర్వకంగా వీడ్కోలివ్వండి.
మహారాజా, తమ ఆజ్ఞ మహారాజా.
ప్రణామం మహారాజా, ప్రణామం.
రండి నాతో మీరు.
శకుంతల,
Om Namah Shivaya. పరమేశ, నారదుని ప్రణామం స్వీకరించండి.
నారద, ఎన్నో ఏళ్ల తర్వాత నిన్ను కైలాసంలో చూసి మాకు ఆనందంతో పాటు ఆశ్చర్యమూ కలుగుతోంది.
ప్రభు, నేను ఎన్నో మార్లు తమ దర్శనం చేసుకుని వెళ్ళాను. మరి తమ దీర్ఘ సమాధి సమాప్తమే కాలేదు. ఈవేళ మీ కృపాదృష్టి నాపై పడింది.
మేము నీ మనస్సులో మెదులుతున్న ప్రశ్నని అర్థం చేసుకున్నాము. నీ మనసులో మేనకా విశ్వామిత్రుల పుత్రిక శకుంతలను గురించి తెలుసుకోవాలని ఉంది.
అవును ప్రభు, శకుంతలకు దూర్వాసుల వారి శాప విముక్తి ఎప్పుడు ప్రాప్తిస్తుంది?
శకుంతల యొక్క విరహగాథ శీఘ్రమే అంతమవుతుంది. ఆమె పుత్రునికి కుమారావస్థ సంప్రాప్తించింది. అనతి కాలంలో హస్తినాపుర నరేంద్రుడు దుష్యంతుడు దేవాసుర సంగ్రామంలో విజయుడై రాగానే శకుంతల యొక్క సౌభాగ్యసూర్యుడు ఉదయిస్తాడు.
నారాయణ నారాయణ. పరమేశ, ధన్యులం ప్రభు, మీ లీలలను చూసిన మేము ధన్యులం.
కిందకు దిగు సర్వదమన, కిందకు దిగు. మా మాట వినవు వినవు.
ఇది క్రూర మృగం.
కిందకు దిగు సర్వదమన, మా మాట వినవు.
దీని తల్లి వచ్చిందంటే నీ మీదికి దూకి దాడి చేస్తుంది.
మీరిద్దరు ఇంత అశాంతికి గురవుతున్నారే. నేను శాంతంగా ఉన్నాను, నా ఈ వన్యమృగము శాంతంగానే ఉంది.
క్రూరమృగం యొక్క శాంతం కొంచెంసేపు మాత్రమే ఉంటుంది. నువ్విక్కడికి వచ్చేయి, వచ్చేయి.
వద్దు, నేను ఇక్కడ కూర్చుని చాలా ఆనందిస్తున్నాను. నాకు అడ్డు ఎందుకు చెప్తున్నావు?
సర్వదమన, అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు.
రాను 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 రాను.
ఎవరి ప్రతాపశాలి బాలుడు?
సర్వదమనుడితడు శకుంతలాదేవి పుత్రుడు.
సర్వదమన, ఎక్కడున్నావు పుత్రా?
అమ్మా,
ఎక్కడున్నావు?
నన్ను క్షమించు దేవి శకుంతల, నా తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. చెప్పు శకుంతల, నీవు నన్ను క్షమించానని.
పుత్ర, నీ పితాశ్రీకి ప్రణామం చెయ్యి.
ప్రణామం పితాశ్రీ.
నీ పరీక్ష ఇప్పుడు సమాప్తమైంది శకుంతల. విధి విలాసం వల్ల నీకీ కష్టాలు వియోగము తప్పలేదు. మా శాపం నిమిత్త మాత్రమే.
అది కూడా నిజమే కదా దుర్వాస మహర్షి. వియోగం కష్టాల తర్వాత మళ్లీ కలుసుకున్న ఆనందం ఎన్నో రెట్లు ఎక్కువ అవుతుంది. నేటి నుంచి నీ పుత్రుడైన సర్వదమనుడు భరతుడనే పేరుతో ప్రసిద్ధి చెంది ఆర్యావర్తపు చక్రవర్తి సామ్రాట్టు అవుతాడు.
తమరి ఆశీర్వాదం శిరోధార్యం.
తమరి ఆశీర్వాదం శిరోధార్యం.
శుభమస్తు.
ఆయుష్మాన్ భవ. పద శకుంతల.
దుష్యంత మహారాజు శకుంతలల మధుర సమాగమం, వారి పుత్రుడు సర్వదమనునికి ఋషుల ఆశీర్వాదాలు, ఈ విషయాలన్నీ ఏ సంఘటనలో అంతర్గతమై సంభవించాయో దాని నియంత్రణ బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల చేతుల్లోనే ఉంది. కాలచక్రంలో అనేకమైన సంఘటనలు జరిగాయి. జగత్పరిపాలకుడైన శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నప్పటికీ కూడా పరమశివుడు బ్రహ్మల సహకార్యంతో ఆ సంఘటనలు అన్నీ కూడా ఆయన దృష్టిలోనే ఉన్నాయి. అలాంటి సమయంలో విష్ణు భక్తుడైన నారదుడు అన్ని విషయాలను, సంఘటనలను తెలుసుకునేందుకు, తెలిసినవి చెప్పేందుకు వైకుంఠానికి వెళతాడు.
నారాయణ నారాయణ నారాయణ. శ్రీ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి నారదుని ప్రణామం.
రా నారదా, మేము నీ విషయం గురించే ఆలోచిస్తున్నాం.
శ్రీహరి, నా విషయం ఎప్పటినుంచి ఆలోచిస్తున్నారు?
ఎప్పటినుంచో జగమంతా నారదలీలలు చర్చిస్తున్నారు కదా.
నారాయణ నారాయణ. ప్రభు, తమరేమో యోగనిద్రలో మునిగిపోయారు, నా విషయం ఏం ఆలోచిస్తారు? మాత, పరమేశ్వరునిలాగా శ్రీ మహావిష్ణువు కూడా ధ్యాన సమాధిలో లీనమవ్వాలనే ప్రయత్నంలో నిమగ్నులై ఉన్నారు. జగత్పరిపాలకులు కూడా ఈ విధంగా యోగనిద్రలో నిమగ్నులైతే సృష్టి పరిపాలన ఎలా చేస్తారు? ఎలా వీలవుతుంది?
సృష్టి పరిపాలనకి ఏమైంది?
ఇప్పుడంతా సావధానంగా సవ్యంగా జరుగుతూనే ఉందిగా. నీవే స్వయంగా ఆలోచించి ఇంకా చెప్పు. ఇన్నాళ్ల నుంచి సమాచారమేమీ తేలేదే?
సమాచారమేమీ లేకపోతే ఎలా తేగలను?
అంటే నీవు కూడా నేనంటున్నదే అంటున్నావన్నమాట. సృష్టి పరిపాలన సవ్యంగా జరుగుతోందని.
అవును ప్రభు, అలాగే అనుకోవాలి. దేవదానవ మానవులు అందరూ తమ తమ కార్యాలను కర్తవ్యాలను నిర్వహిస్తున్నారు.
అలాగే అయితే నీవు చెప్పే సమాచారం మరి బాగానే ఉంది. ఇక అబద్ధం ఏమిటంటే సర్వత్రా శాంతిపూర్ణ సామ్రాజ్యం వ్యాపించిందని.
అర్థం కాలేదు ప్రభు, అర్థం కాలేదు. మీ సుదర్శన చక్రంలాగే మీ యొక్క సుశబ్ద చక్రం కూడా అర్థం కాలేదు.
సూచనలను గ్రహించడంలో నారదుడే అసమర్థుడైతే మరి జగత్తులో ఇట్టి సూచనలను ఇంకెవరు గ్రహించగలరు?
<laughs> ఏమి చేయను ప్రభు, తమరు సూచించే శబ్దాలు కూడా తమ యొక్క గదలాగే బరువుగా ఉంటాయి. తమరు శంఖారావంతో పువ్వులాంటి కోమలమైన భాషలో చెబితే అది సూటిగా మూల కేంద్రానికి చేరుతుంది.
నారద, నీ దృష్టి మా చతుర్భుజాల మీద ఉంది. మరి ఇప్పటిదాకా మా సూచన మీద నీ అంతర్దృష్టి పడలేదే? ఇప్పుడిప్పుడే అన్నావు కదా, దేవ దానవ మానవులు అందరూ తమ తమ కర్తవ్యాలను పాటిస్తున్నారని. అంతకుముందే ఒక మాట కూడా చెప్పావు, సమాచారాలేమీ లేవని.
రెండు మాటలు నిజాలే.
అలా కానే కావు, కానే కావు నారదా. దేవతలు మానవులు తమ తమ కర్తవ్యాలను పాటిస్తున్నంతవరకు ఈ జగత్తులో శాంతి నెలకొనే ఉంటుంది. అలాంటప్పుడు సమాచారాలేమీ ఉండవు. కానీ హింస, అత్యాచారాలు, అనాచారాలు ఇంకా పాపాలు తమ కర్తవ్యపాలనగా దానవులు చేస్తూ ఉంటే జగత్తులో శాంతి ఎలా ఉండగలదు నారదా?
నారాయణ నారాయణ. దానవులు తమ కర్తవ్య పాలన చేస్తున్నారు అనేగా నేనన్నాను.
నారదా, మళ్ళీ ఆలోచించు. ఆపై ఒక సంగతి చెప్పు. దానవుల కర్తవ్యమేమిటి?
నారాయణ నారాయణ. వారి కర్తవ్యాల గురించి ఎవరికి తెలియదు మాత. ఇప్పుడే శ్రీహరి చెప్పారు కదా, ఇతరులపై అత్యాచారాలు చేయడం, వారి సంపదను దోచుకోవడం, నిర్దోషులను బాధించడం, ఇవన్నీ కర్తవ్యాలే ఆ దుష్ట దానవులకి.
అయితే వారు ఈ కర్తవ్యాలన్నింటినీ పాటిస్తున్నారు కదూ?
ఆ తప్పకుండా చేస్తున్నారు. లేదు లేదు లేదేమిటి, చేస్తూ ఉన్నారు కదా.
అంటే జగత్తులో శాంతి లేదన్నమాట.
అవును మాత, మీరు చెప్పేది నిజమే. శాంతి లేదు మరి.
అయితే విశ్వమంతటా అశాంతి వ్యాపిస్తే మరి ప్రతి నిమిషము సమాచారాలే సమాచారాలు పుట్టుకొస్తూ ఉండాలి.
అవును ప్రభు, అలాగే అవుతూ ఉండాలి.
అయితే మరి ఏమిటి సమాచారం?
నారాయణ నారాయణ. ప్రభు, తమరు సుదర్శన చక్రం తిప్పుతారు అన్న సంగతి జగద్విదితమే. కానీ తమరు శబ్ద చక్రాన్ని కూడా తిప్పుతారన్న మాట ఈనాడే తెలిసింది. తమరు మాతా లక్ష్మి నన్ను అతలాకుతలం చేసి ఒకటే ప్రశ్న నిలదీసి అడుగుతున్నారు, సమాచారాలేమిటని.
మరి చెప్పు, సమాచారాలేమిటి?
ప్రభూ ప్రభూ ప్రభూ, తమరు నన్నెందుకింత అన్యాయం చేస్తున్నారు? దానవుల వద్ద నుంచి వార్తలంటూ ఏమీ లేవు. ఎక్కడో ఒక అజ్ఞాత స్థానంలో విశ్రమిస్తున్నారేమో.
వెతికి పట్టుకో ఆ అజ్ఞాత స్థానమేదో, వారి విశ్రామ స్థానమేదో.
నేనా? నేను పట్టుకున్న ఆ దుర్మార్గుల్ని? ప్రభు, నా మీద మీకెందుకింత పగ? ప్రభు, వాళ్ళని వెతుకుతూ ఉండగా వాళ్లే నన్ను వెతికి పట్టుకున్నారంటే నా పని అయిపోయినట్టే.
<laughs>
నా వల్ల అపరాధం జరిగిందా? నాకు ఇంత కఠోర కార్యాన్ని ఒప్పజెబుతున్నారు తమరు. ప్రభు, వారి అజ్ఞాత స్థానం ఏదో మీకు తెలియదా? మరి మీరే చెప్పరాదా వారెక్కడున్నారో?
లేదు నారదా, నువ్వు వెతికినా వెతకకపోయినా మేము నీకు ఏమీ చెప్పలేము.
అయితే మరి ఎలా తెలుస్తుంది వారెక్కడున్నారో, ఏం చేస్తున్నారో?
ఓ విషయం నీకు బాగా తెలుసును. అదేమిటంటే ఈ శాంతి క్షణికమని, వారేదో ఉపద్రవాన్ని తెచ్చిపెడతారని. సమయం కోసం ప్రతీక్షించు.